అల్-ఖాలిక్ పదకొండవ పవిత్ర నామం. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, ఈ రోజు మనం అల్లాహ్ యొక్క అల్-ఖాలిక్ గురించి తెలుసుకుంటాం. అల్-ఖాలిక్ అంటే సృష్టికర్త. అల్-ఖాలిక్ అర్థాలు: ప్రతిదీ సృష్టించిన వాడు, ప్రతి జీవికి ప్రత్యేక ఆకారం ఇచ్చిన వాడు, ప్రతి సృష్టిని ప్రణాళికతో, ఉద్దేశ్యంతో చేసిన వాడు, లోపం లేని సంపూర్ణ సృష్టి చేసిన వాడు. ఖురాన్ నుండి అల్-ఖాలిక్ గురించి. సూరహ్ ముమినూన్. అల్లాహ్ ఉత్తమమైన సృష్టికర్త. ఈ ఆయత్ మనకు ఏమి చెప్తుంది? మన జీవితం యాదృచ్ఛికం కాదు. మనలో ఉన్న ప్రతి లక్షణం అల్లాహ్ నిర్ణయించినది. ఆయన సృష్టిలో తప్పు ఉండదు. మనం ఉన్నట్లుగానే అద్భుతమైన సృష్టి. అల్-ఖాలిక్ అనే పేరు చదవడం వల్ల లాభాలు: మన హృదయం ప్రశాంతమవుతుంది. మన జీవితం అల్లాహ్ ప్రణాళికలో ఉందన్న నమ్మకం వస్తుంది. స్వీయ అసమ్మతి, నెగెటివ్ భావాలు తగ్గుతాయి. అల్లాహ్ మహిమను గుర్తు చేస్తుంది. దునియా సమస్యలను చిన్నగా చూపిస్తుంది. మనలో ధైర్యం, సంతృప్తి పెరుగుతుంది. ఎప్పుడు చదవాలి? ఉదయం హృదయానికి ప్రశాంతత కోసం. రాత్రి మనసు అల్లాహ్ వైపు తిరగడానికి. కష్టాల్లో ఉన్నప్పుడు అల్లాహ్ ప్రణాళికపై నమ్మకం కోసం. మన గురించి మనమే దిగులుపడినప్పుడు, కుటుంబంలో టెన్షన్ ఉన్నప్పుడు. చదవడానికి విధానం: యా ఖాలిక్ మృదువుగా అల్లాహ్ మహిమను గుర్తు చేసుకుంటూ పదకొండు సార్లు. ఈ విలువైన సందేశాన్ని పంచుకోండి. ఇంకో అద్భుతమైన పేరుతో త్వరలో కలుద్దాం, ఇన్షా అల్లాహ్. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.